నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి సింగరేణి ఏరియా ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సింగరేణి మైదానంలో మందమర్రి ఏరియా జీఎం మనోహర్ జాతీయ జెండా ఆవిష్కరించి గౌరవ వందనం తెలిపారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ కార్మికులు, ఉద్యోగుల వారి కుటుంబాలను జీఎం మనోహర్, సింగరేణి సేవా సమితి అధ్యక్షురాలు సవిత, ఏఐటియుసి అధ్యక్షురాలు సవిత, ఏఐటియుసి బ్రాంచ్ కార్యదర్శి సలేంద్ర సత్యనారాయణలు శాలువాతో సన్మానించి బహుమతులు అందజేశారు. సింగరేణి సంస్థ నిర్దేశించిన లక్ష్యాన్ని సాధించేందుకు సింగరేణి ఉద్యోగులందరూ కృషి చేయాలని.
సెల్యూట్ ని ఇప్పుడు కలర్పాటి వారు సార్ వాళ్ళని విఐపి గ్యాలరీ వరకు
Ready sir, one more sir. Sir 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 sir
జాతీయ పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా ఇప్పుడు వారిని శాలువతో సన్మానం చేయవలసిందిగా మన జిఎం సార్ని, అదేవిధంగా సేవా ప్రెసిడెంట్ మేడంని కోరుతున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
sir ఇక్కడ చూడండి madam.
ఇప్పుడు మేడం బహుమతి అందజేస్తున్నారు.
Okay ready.
ప్రశంసా పత్రాన్ని బ్రాంచ్ సెక్రటరీ ఏటీసీ వారు అందజేస్తున్నారు. మేడంని శాలువతో సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
Okay
బహుమతి మేడం అందజేస్తున్నారు
okay sir చూడండి మేడం.
సేవా ప్రెసిడెంట్.
Sir sir.
ఇప్పుడు ప్రశంస పత్రాన్ని సిఎంఓఏ సెక్రటరీ కోరుతున్నాము. గౌరవ అతిథి మేడం.
బెస్ట్ వాచ్మెన్ ని శాలువాతో సన్మానిస్తున్నారు.
డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మనకి ఇక్కడ సింగరేణి హై స్కూల్ గ్రౌండ్స్లో ఈరోజు చాలా ఘనంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకలను మేము నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మా యొక్క ఎస్ఎన్పిసి సిబ్బంది, రెస్క్యూ సిబ్బంది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్కూలు విద్యార్థులు వారి యొక్క కార్యక్రమాలను, సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. మార్చ్ పాస్ట్ కూడా చేస్తున్నారు. సింగరేణి ఉద్యోగులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి ఈ సందర్భంగా నేను అందరినీ కోరేది, సింగరేణి అభివృద్ధి కోసం, సింగరేణి సంస్థ ఉత్పత్తిని పెంచడం కోసం, వాటి లక్ష్యాలను సాధించడం కోసం అందరూ ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కృషి చేయాలని, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా దానికి సహకరించాలని చెప్పేసి, తద్వారా మన రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి సింగరేణి సంస్థ ఎంతో దోహదం చేస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.